హాయ్ అండి, welcome to my channel. నేను మీ తులసి తిలక్. ఇదైతే డిసెంబర్ 31 ఉన్నటువంటి వీడియో అండి. ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూడండి, చాలా బాగుంటుంది. మేము ఈ హోటల్కి అయితే వచ్చామండి. ఇంకా ఈవినింగ్ నుంచి అయితే ఇంకా నేను, మా ఆయన, మా పిల్లలు అయితే ఈ హోటల్కి అయితే వచ్చాము. టికెట్స్ అయితే తీసుకొని ఇక్కడైతే అన్లిమిటెడ్ ఫుడ్ ఫుల్గా ఎంజాయ్ చేయొచ్చు అనేసి అయితే ఇంకా పిల్లలతో అయితే ఉందామని అయితే ఇక్కడికైతే వచ్చామండి. ఇంకా వచ్చిన తర్వాత అయితే ఇంకా మేము ఇంకా లోపలికైతే వచ్చేసాము. వచ్చేసి ఇంకా పిల్లలు అయితే ఇక్కడ క్రిస్మస్కి సంబంధించినటువన్నీ ఉంటే అక్కడ ఆడుకుంటూ ఉన్నారు. ఇంకా లోపలికైతే వెళ్తూ ఉన్నాం మేము. ఇది చాలా బాగుందండి హోటల్ అయితే. ఇంకా న్యూ ఇయర్ కదా, నెక్స్ట్ డే న్యూ ఇయర్ కాబట్టి ఇంకా అక్కడైతే మేము పిల్లలతో కాబట్టి కొంచెం హ్యాపీగా ఉండొచ్చని అయితే ఇంకా హోటల్కి అయితే వచ్చాము. ఇంక ఇక్కడైతే ఇవన్నీ కూడా కొండపల్లి బొమ్మలండి. ఇక్కడ షాపింగ్ చేసుకోవడానికి కూడా ఉంది హోటల్ లోపలే. ఇవన్నీ కూడా కొండపల్లి బొమ్మలకు సంబంధించినటువంటి బొమ్మలండి. మీరు కూడా అయితే చూస్తారని అయితే వీడియోలో అయితే చూపిస్తున్నాను. రకరకాల ఐటమ్స్ అన్నీ ఉన్నాయండి, చాలా బాగున్నాయి. ఇక్కడైతే ప్రతి ఒక్కటి కూడా చాలా బాగుంది కొండపల్లి బొమ్మలు అయితే. ఇంకా అవన్నీ కూడా నేను వీడియో అయితే తీస్తూ ఉన్నాను. చాలా బాగున్నాయి. బ్యాంగిల్స్ కానీ, రకరకాల బొమ్మలు, ఇంకా కుంకుమ వేసుకునేటువంటివి కానీ, పెళ్లి కూతురు పెళ్లి కొడుకు బొమ్మలు కానీ, తంజావూరు బొమ్మలు అన్నీ చాలా బాగున్నాయి. ఇంకా వెంకటేశ్వర స్వామికి సంబంధించినటువంటివి కూడా చాలా బాగున్నాయి. ఇంకా పిల్లలు ఆడుకోవడానికి వాటికి సంబంధించినటువంటి బొమ్మలు కూడా చాలా బాగున్నాయండి. ఇక్కడైతే జ్యువెలరీ కూడా ఫుల్గా ఉంది, మనం షాపింగ్ చేసుకోవడానికి కూడా. ఇదైతే వెంకటేశ్వర స్వామి స్టాచ్యూస్కి సంబంధించినటువన్నీ కూడా చాలా వరకు బాగున్నాయి. ఇంకా కృష్ణుడికి సంబంధించినటివి ఇవన్నీ కూడా బ్యాంగిల్స్ కానీ, ఇయర్ రింగ్స్ కానీ అన్నీ షాపింగ్ అయితే చాలా బాగుందండి. ఎక్సలెంట్గా ఉంది తీసుకోవడానికి అయితే. సరే, ఇవన్నీ కూడా నేను చూస్తూ ఉన్నాము మా పిల్లలు నేనైతే. ఇంకా ఇదంతా లోపలంతా కూడా ఫుల్ జ్యువెలరీ అండి. ఇక్కడికి వచ్చిన వాళ్ళు కూడా ఇక్కడ షాపింగ్ చేసుకోవడానికి కూడా బాగుంటుంది ఈ హోటల్లో అయితే. ఇంకా ఇలా ఈ విధంగా అయితే మేము కూడా ముందుకు వెళ్తూ ఉన్నాము. చూస్తూ అయితే వెంకటేశ్వర స్వామికి సంబంధించినవి అయితే చాలా బాగున్నాయండి. ఆ ఫొటోస్ కూడా ఇక్కడైతే చాలా బాగున్నాయి. తిరుపతి అంటేనే ఇంకా వెంకటేశ్వర స్వామికి ఫొటోస్ కానీ స్టాచ్యూస్ కానీ చాలా ఫేమస్. ఇంకా అందువల్ల అయితే వీడియోలు అయితే చూపిస్తూ ఉన్నాను. ఇవన్నీ కూడా లోపలైతే ఫొటోస్ అండి. అంటే తంజావూరుకు సంబంధించినటువంటివి ఉంటాయి కదండి తిరుపతి వెంకటేశ్వర స్వామివి, వాటికి సంబంధించినటువంటి ఫొటోస్ కూడా చాలా బాగున్నాయి, ఎక్సలెంట్గా ఉందండి. నాకు ఆ రాధాకృష్ణులు అయితే చాలా బాగా నచ్చింది. ఇవన్నీ కూడా లైటింగ్ సంబంధించినటువంటి ఫొటోస్ వెంకటేశ్వర స్వామిది. ఇవన్నీ కూడా చాలా ఎక్సలెంట్గా ఉన్నాయి. ఇక్కడ కలెక్షన్ అయితే చాలా బాగుందండి. ఇవన్నీ కూడా చూస్తూ ఉన్నాము. ఇంకా పిల్లలు నేనైతే ఇంకా అవన్నీ కూడా చూసుకొని అయితే మేము ఇంకా లోపలికైతే వెళ్తూ ఉన్నాము. ఇదన్నీ కూడా ఈ మధ్య క్రిస్మస్ వచ్చింది కదండి, ఇంకా క్రిస్మస్కి సంబంధించిన సెలబ్రేషన్ కూడా ఇక్కడైతే చేస్తున్నారు. అందువల్ల ఇవైతే కూడా వీడియోలు అయితే చూపిస్తూ ఉన్నాను. ఇంకా మా పిల్లలు అయితే అవి చూసుకుంటూ ఆడుకుంటూ ఉన్నారు. ఇవైతే టికెట్స్ అండి, ఇంకా మా ఫ్యామిలీ టికెట్స్. లోపలికైతే వెళ్ళడానికి అయితే ఫుడ్ తినడానికి అయితే ఇంకా టికెట్స్ అయితే తీసుకొని ఇంకా లోపలికి అయితే వచ్చామండి. ఫుడ్ అయితే ఇక్కడ అన్లిమిటెడ్ ఫుడ్ ఫుల్గా అయితే అన్న వెజిటేరియన్ వాళ్ళకి వెజిటేరియన్ తినొచ్చు, నాన్ వెజ్ తినే వాళ్ళకి కూడా నాన్ వెజ్ తినొచ్చండి. ఇంకా లోపల మొత్తం ఫుల్ ఐటమ్స్ అన్నీ కూడా ఇవన్నీ కూడా మనమే పెట్టుకొని అయితే ప్లేట్లో తినాలి. వాళ్ళైతే పెట్టించే అవకాశం లేదండి. మనకి ఎంత కావాలో అంత మనమే పెట్టుకొని అయితే తినొచ్చు. ఇవన్నీ కూడా ఆవకాయి వీటికి సంబంధించినటువన్నీ కూడా ఇక్కడైతే ఉంటాయి. నెయ్యి, ఆవకాయ, పప్పు వాటికి సంబంధించినటువన్నీ కూడా, అంటే వెజ్ నాన్ వెజ్ తిన్న వాళ్ళు ఉంటారు కదండి, వాళ్ళకి వెజిటేరియన్స్ ఇక్కడ ఫుడ్ అయితే ఇక్కడ మొత్తం కూడా అవే ఫ్రూట్స్ వాటికి సంబంధించినటువన్నీ కూడా ఇక్కడ అన్లిమిటెడ్ ఫుడ్ ఈ హోటల్లో అయితే చాలా బాగుందండి. ఇంకా నాన్ వెజ్ తినే వాళ్ళకైతే ఈ పక్క అండి. నాన్ వెజ్ తినే వాళ్ళకైతే మటన్ బిర్యానీ, ఇంకా చేపల పులుసు ఇట్లాంటివన్నీ కూడా ఇక్కడ చికెన్కి సంబంధించి మొత్తం ఐటమ్స్ అన్నీ ఇక్కడే ఉన్నాయి. ఫుల్గా సూపుకు సంబంధించి అన్నీ కూడా ఇక్కడే ఉన్నాయండి. ఇంకా ఆ పక్క అయితే న్యూడిల్స్ అయితే పిల్లలకి సంబంధించి మనం కూడా తీసుకోవచ్చు. ఇక్కడ మొత్తం అన్లిమిటెడ్ ఫుడ్ అండి. మనం ఎంత ఫుడ్ కావాలో అంత ఫుడ్ అయితే తినచ్చు. ఇంకా తర్వాత అయితే ఇవన్నీ కూడా పెరుగు, గట్టి పెరుగు, నాకు ఇది భలే నచ్చిందండి ఈ పెరుగు అయితే. ఇంకా తర్వాత అయితే ఇవి పొటాటో ఫ్రై మొత్తం ఇవన్నీ నాన్ వెజ్ తినని వాళ్ళకండి. మనం కూడా తినొచ్చు, కానీ చాలా బాగున్నాయి ఐటమ్స్ అయితే, చాలా ఎక్సలెంట్గా ఉన్నాయి. ఇంకా ఇవన్నీ కూడా మేమైతే ఫుడ్ అయితే తినేసి ఇంకా తర్వాత అయితే నేను వీడియోస్ అయితే తీస్తూ ఉన్నాను. ఇవన్నీ కూడా ఐస్ క్రీమ్స్ అండి. ఒక్కొక్క వైపు ఒక్కొక్క ఐటమ్స్ అన్నీ కూడా పెట్టున్నారు. ఫ్రూట్స్ అవన్నీ కూడా ఒకవైపు ఉన్నాయి. ఇవన్నీ కూడా స్వీట్కి సంబంధించినటువంటి ఐటమ్స్ అండి. ఇక్కడంతా కూడా ఫుల్గా కేకు, స్వీట్స్కి సంబంధించి గులాబ్ జామ్స్ అట్లాంటివన్నీ కూడా ఇక్కడ ఉన్నాయి. మా పిల్లలు మేము కూడా తినేసి ఫుల్గా అయితే ఎంజాయ్ చేసామండి. ఎంజాయ్ చేసి ఇంకా తర్వాత అయితే మేము బయటకైతే వచ్చి కూర్చో ఉన్నాము. ఇంకా కూర్చొని ఇంకా మేము అక్కడికి వెళ్ళే లోపల అయితే నైట్ అయితే అయిపోయిందండి. ఇంకా పిల్లలైతే కొంతసేపు ఆడుకుంటూ ఎంజాయ్ చేస్తూ ఉన్నారు. ఇంకా నేను కూడా వీడియో అయితే షూట్ చేస్తూ ఉన్నాను. పిల్లల్ని చాలా వరకు మేము ఫొటోస్ అవన్నీ కూడా తీసుకొని ఫుల్గా అయితే ఎంజాయ్ చేసామండి ఇక్కడ చేసేసి. ఇంకా తర్వాత మేము నైట్కి అయితే ఇంటికైతే వెళ్తాము. ఇంకా అందువల్ల పిల్లలైతే ఫుల్గా అయితే ఆడుకుంటూ ఉన్నారు. ఇంకా వాళ్ళని కూడా నేనైతే వీడియో తీస్తూ ఉన్నాను మా పిల్లల్ని అయితే. ఈ విధంగా అయితే మాకు న్యూ ఇయర్ సెలబ్రేషన్ అయితే మేము ఇంకా నైట్ డిసెంబర్ 31 అయితే ఈ విధంగా అయితే చేసుకున్నామండి. ఇంకా నైట్ అంతా కూడా మేము అక్కడే ఫుల్గా అయితే ఎంజాయ్ చేసాము. మా పిల్లలు, నేను, మా ఆయన అయితే. ఇంకా పిల్లలు అయితే ఈ విధంగా హ్యాపీగా ఎక్కడంటే అక్కడ ఆడుకుంటూ బాగున్నారు. ఇంకా వాటన్నిటిని కూడా నేను వీడియో అయితే తీస్తూ ఉన్నానండి. చాలా బాగుంది, ఎక్సలెంట్గా ఉంది ఈ హోటల్ అయితే. మీరు కూడా అయితే తిరుపతిలో ఉన్న వాళ్ళైతే అప్పుడు న్యూ ఇయర్కి అట్లాంటప్పుడు కూడా ఇక్కడికైతే వెళ్ళి హ్యాపీగా అయితే ఎంజాయ్ చేయొచ్చండి. టికెట్స్ అయితే తీసుకొని చాలా బాగుంది. ఇంకా తర్వాత మేము ఫుల్గా అయితే ఎంజాయ్ చేసేసి ఇంకా 11 o'clock అయితే మేమైతే ఇంటికి అయితే బయలుదేరేసామండి. ఈ విధంగా అయితే జనవరి 31 మా వీడియో అయితే ఈ విధంగా ఫుల్గా అయితే ఎంజాయ్ చేసాం మేము ఆ నైట్ అయితే వెళ్ళి అక్కడ హోటల్లో అయితే. ఎలా ఉంది ఏంటనైతే చెప్పండి friends. Bye friends, happy new year అండి.